ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. ఈ జీవుడి యొక్క కర్తవ్యము ఉండటమే, ఇదిగా అదిగా ఉండటం కాదు. నేను నేనైన నేనుని అన్నది వాస్తవాన్నంతా చెబుతుంది అంటారు భగవాన్. నిశ్చలంగా ఉండు అనేదే పద్ధతి ఇక్కడ. నిశ్చలత అంటే ఏమిటి? నీ అహంకారాన్ని ధ్వంసం చేసుకోవటం అన్నమాట. ఏ రూపమైనా ఏ నామమైనా చిక్కుని తెచ్చిపెడుతుంది. నేను ఫలానా అనే భావాన్ని విడిచిపెట్టు అంటారు భగవాన్ రమణులు. ఆత్మసాక్షాత్కారానికి కావలసిందల్లా నిశ్చలంగా ఉండటమే, అంతకన్నా తేలికమైనదేమిటి? అందువల్ల ఆత్మవిద్యని పొందటం అన్నిటికన్నా తేలిక. నీ గురించిన సత్యాన్ని పరిశీలించటం అవశ్యం చెయ్యాలి. దానిని లక్ష్యంగా పెట్టుకొని దాని గురించి సావధానంగా హృదయంలో ఎరుక కలిగి ఉండాలి. తన గురించి ఎరుక నిశ్చలము, నిర్మలము, మనోవ్యాకులతన నుండి విముక్తము అయిన చైతన్యానికే కలుగుతుంది. హృదయంలో ఎప్పుడు రూపరహితంగా ప్రకాశించేదే ఆత్మ అని తెలుసుకో. అదే నీవు. ఏది ఉన్నది లేదు అనుకోకుండా, దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండటం వల్ల కలిగే ఎరుక అదే, అదొక్కటే సత్యం అంటారు భగవాన్ రమణులు. అంటే ఇక్కడ దేని గురించి ఆలోచించకుండా నిశ్చలంగా ఉండు అంటారు. ఎందుకంటే యథార్థముగా ఉన్నది ఆత్మస్వరూపము ఒక్కటే. జగజ్జీవ ఈశ్వరులు, జీవుడు, జగత్తు, ఈశ్వరు భావనలు ముత్యపు చిప్పలోని వెండి వలె కల్పనామాత్రులే. ఈ ముగ్గురు ఒక్క మారే తోచి ఒక్క మారే అదృశ్యమవుతారు. ఎందుకంటే నేనంటే దేహము అన్న భావన, దేహము అంటే ఆత్మ, దేహమే ఆత్మ, మనసే ఆత్మ, ఆలోచనలే ఆత్మ అన్న భావము అంటే రాంగ్ ఐడెంటిఫికేషన్.
నేనంటే దేహము అన్న దేహబుద్ధి, ఒక శవబుద్ధి, ఒక దేహాత్మబుద్ధి ఎప్పుడైతే కలిగినదో అప్పుడు సకలము కలుగుతుంది. ఎప్పుడైతే నేనంటే దేహము అన్న భావన నశించిందో, ఆ భ్రాంతి తొలగిందో అప్పుడు సకలము నశిస్తాయి. అదే నీ స్వరూపము. అంటే ఈ ముగ్గురు ఒక్కమారే తోచి ఒక్కమారే అదృశ్యమవుతారు. అక్కడ నేను అనే తలంపు కించిత్తు కూడా లేని తానే స్వరూపము. అదియే మౌనము అంటారు భగవాన్ రమణులు. మౌనము అంటే ఆలోచనలు లేని, అన్యత్వము లేని ఎరుకతో కూడి ఉన్న స్థితి. అదే నీ స్వరూపము. ఆత్మని తెలుసుకోవటం అంటే ఆత్మవై ఉండటమే. ఆత్మ తెలియదనగలవా? ఇప్పుడు నీ కళ్ళని నీవు చూడలేవు. చూసుకోవటానికి అద్దం లేకపోయినా కళ్ళు లేవని అనగలవా? ఆత్మ ఒక పదార్థంగా తెలియకపోయినా ఆత్మ గురించి నీకు తెలుసు. అది ఒక పదార్థంగా తెలియనంత మాత్రాన ఆత్మ లేదనగలవా? ఆత్మ నాకు తెలియరాదు అని అన్నప్పుడే నీవు సాపేక్షమైన జ్ఞానం గురించే మాట్లాడుతున్నావు అన్నమాట అంటారు భగవాన్ రమణులు. నీకు ఈ పరిమితమైన జ్ఞానము, ఈ సాపేక్షమైన జ్ఞానమే అలవాటైపోవటం వల్ల దానితోనే నీవు తాదాప్యము చెందుతున్నావు. అటువంటి తప్పుడు తాదాప్యం వల్లనే సువిదితమైన ఆత్మని అది గుర్తింపదగిన పదార్థము కాకపోవటం వల్ల తెలుసుకోలేకపోతున్నావు. పైపెచ్చు ఏమంటున్నావు? ఆత్మని తెలుసుకోవటం ఎట్లా అంటూ ప్రశ్న కూడా వేస్తున్నావు. దీనంతటికీ కారణము ఒక పెద్ద తప్పు జరిగింది. అదే నేను అంటే దేహము అన్న భావన కలిగి ఉండటమే ఈ జీవుడికి ఒక పెద్ద తప్పు. తప్పుని బేస్ చేసుకొని మిగతా పొరపాట్లు చేస్తూనే ఉన్నాడు. కాబట్టి నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని, నామము లేని, నామము అంటే ఇక్కడ ఆలోచనలు, నామము లేని నిత్యము ప్రకాశించే అంటే స్వయం ప్రకాశమై ఉన్న ఆత్మ, నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే నేను అనే సత్యాన్నే దాన్ని ఆశ్రయించాలి అంటారు భగవాన్ రమణులు. అహంకారం అంతర్ధానమవటమే సత్యం అంటే. ఇక్కడ కొత్తగా పొందేదేం లేదు. అజ్ఞానము తొలగటము అంటే నేను అంటే ఈ దేహము అన్న భ్రాంతి ఉంది చూశారు, అది తొలగటము. దాన్నే అజ్ఞానము తొలగటము, అవిద్య తొలగటము అంటారు. సూర్యప్రకాశానికి మేఘాలు అడ్డొచ్చినంత మాత్రాన సూర్యుడు లేము అని మనం చెప్పటానికి వీల్లేదు. ఎందుకంటే అక్కడ మేఘం అడ్డొచ్చిన మాట వాస్తవమే, చీకటి కమ్ముకున్నది. అది చీకటి ఉంది కదా అని అక్కడ సూర్యుడు ప్రకాశించట్లేదు అని మనము చెప్పటానికి వీల్లేదు. ఎందుకంటే ఎప్పుడైతే పవనాలు ఆ గాలి వీచినాయో, గాలి వచ్చి ఆ మేఘాలని పక్కకు తొలగించబడ్డాయో, అప్పుడు అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న సూర్యుడు నీకు దర్శనమిస్తాడు. అక్కడ తొలగినది మేఘాలు మాత్రమే, సూర్యుడు కొత్తగా వచ్చి నీకు దర్శనమివ్వలేదు. కొత్తగా సూర్యప్రకాశము ఉన్న స్థితి ఏర్పడలేదు. సూర్యుడు స్వయం ప్రకాశమై ప్రకాశిస్తూనే ఉన్నాడు. ఇక్కడ తొలగినది మేఘాలు మాత్రమే. అలాగే ఎప్పుడైతే జ్ఞాన పవనాలు వచ్చి ఈ అజ్ఞానమనే మేఘాన్ని తొలగించాయో, అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ స్వయం ప్రకాశమై సెల్ఫ్ షైనింగ్, సెల్ఫ్ ల్యూమినస్ అంటే స్వయం ప్రకాశమైన ఆత్మ అక్కడ తనకు తానుగా ప్రకటించుకున్న స్థితి ఏర్పడుతుంది. అంటే ఇక్కడ ఎప్పుడైతే నేను అజ్ఞానం తొలగటం అంటే ఇక్కడ నేను అంటే దేహము అన్న భావన, ఆ భ్రాంతి తొలగినదో అక్కడ అంతకుముందు తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితి ఏదైతే ఉన్నదో అక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇక్కడ కొత్తగా పొందేదేం లేదు. ఇప్పుడు సూర్యుడు కొత్తగా వచ్చి ప్రకాశించాడా? మేఘాలు తొలగాయి అంతే. మేఘాలు తొలగంగానే అక్కడ సూర్యకాంతి వెదజల్లినది. అలాగే ఇక్కడ అజ్ఞానమనే మేఘాలు, నేనంటే దేహము అన్న భావన భ్రాంతి లేనిది ఉన్నట్లుగా ఊహించుకునే ఈ మొదటి తలంపు ఏదైతే ఉన్నదో అది తొలగినప్పుడు అక్కడ అంతకుముందే ప్రకాశిస్తూ ఉన్న స్వయం ప్రకాశమైన ఆత్మ అక్కడ తనకు తానుగా ప్రకటించుకున్నది. ఆ అనుభవము కేవలము ఆత్మకే తప్ప జీవుడికి కాదు.
ఎప్పుడైతే సూర్యుడు రావటము, వెలుగు, సూర్యుడు ఉదయించటము, వెలుగు రావటము రెండు వెనువెంటనే జరుగుతాయి. సూర్యుడు వస్తే వెలుగు కూడా వెంటనే వస్తుంది, కొంతసేపు అయ్యాక రాదు మనకి. అలాగే ఆత్మ ప్రకాశించటము, ఈ జీవభావన తొలగటము, ఈ అజ్ఞానము తొలగటము, ఈ భ్రాంతి తొలగటము, ఈ అవిద్య తొలగటము, ఇదంతా వెంటనే ఒకేసారి జరుగుతాయి. ఎందుకంటే ఆత్మ అనాత్మ రెండు ఆపోజిట్స్, వాటి మధ్య రాకపోకలు లేవు. సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి లేనట్టు ఆత్మ ప్రకాశంలో జీవభావన ఉండనే ఉండదు. మరి అనుభవం ఎవరికి అయ్యా అంటే ఆత్మకే. ఆత్మానుభవము ఆత్మకే కానీ జీవుడికి కానే కాదు. ఎందుకంటే జీవుడు అసలు అక్కడ ఉండడు, అసలు లేనే లేదు. లేని పాము ఎట్టయితే త్రాడును తెలుసుకోలేదో అలాగే ఈ లేని అహంకారము ఈ ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేదు. కేవలము అనుగ్రహంతోనే ఆత్మ తనకు తానుగా ప్రకటించుకున్న స్థితి, అంటే నీ స్వరూపంగా, అంటే విషయ చింతన తల ఎత్తకుండా ఉంటే స్వరూప జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞానవృత్తి చేత అహమహమంటూ నేనున్నాను నేనున్నాను అంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు రెండు నేనులు ఉండవు, ఉన్నది ఒకటే నేనే, అదే అహంస్ఫురణ. ఇక్కడ ఆత్మ కొత్తగా పొందేది కాదు, ఆత్మ స్వయం సిద్ధము, అది సిద్ధించే ఉంది, ఆల్రెడీ సిద్ధించిన సద్వస్తువు అది. కాబట్టి ఆత్మ విషయంలో తెలుసుకోవటం గురించి మనము పలికాము అంటే అక్కడ ఇద్దరు ఉండాలి అన్నమాట. ఒకటి ఆత్మని తెలుసుకునే నేను, రెండవది తెలియబడే నేను. ఇవి కాక తెలుసుకోవటం అనే కార్యం కూడా ఉండాలి. సాక్షాత్కారం అని మనం అనే స్థితి కేవలము తానుగా ఉండటమే, దేనిని తెలుసుకోవటం కానీ ఏదైనా అవ్వటం కానీ కాదు. ఎవరి గురించైనా సాక్షాత్కారం పొందాడని అంటే అతడు నిత్యుడు అన్నమాటే. ఆ స్థితిని వర్ణించలేము, ఆ స్థితే అతడన్నమాట. అయితే ఒకటి, మనం సాక్షాత్కారం అనే మాటని యథాఫలంగా అంటాం, అంతకంటే మంచి పదం లేక. ఎల్లవేళలా ఏది సంస్థితమైన సత్యమో దానిని సాధించేటేమిటి? కొత్తగా సాధించాల్సిన అవసరం లేదు.
సాక్షాత్కారం అంటూ పొందవలసింది అసలు ఏమీ లేదు. సత్యం ఎప్పుడు ఒకే విధంగా ఉంటుంది. మనం దేనిని కొత్తగా సృష్టించింది లేదు ఇక్కడ. అంతకు పూర్వం లేని దానినేమీ సాధించటం లేదు. దీనికొక ఉపమానాన్ని శాస్త్రాలు ఇస్తాయి. మనము నూతిని తవ్వి ఒక పెద్ద గోతిని కల్పిస్తాం. ఆ గోతిలో కానీ నూతిలో కానీ ఉన్న ఖాళీ స్థలాన్ని మనము సృష్టించలేదు. ఆ ఖాళీ స్థలాన్ని కప్పివేసిన మట్టిని మాత్రమే మనం తీసివేశాం. ఆ ఖాళీ స్థలం ముందు ఉంది, ఇప్పుడు ఉంది. ఆ విధంగానే ఎంతో కాలంగా మనలో ఉన్న సంస్కారాలని విసర్జించాలి. అవన్నీ పోయాక ఆత్మ ఒక్కటే ప్రకాశిస్తుంది అంటారు భగవాన్ రమణులు. కాబట్టి ఇక్కడ కేవలము అనుగ్రహము చేతనే, అనుగ్రహము వల్లనే ఆత్మ తనకు తానుగా ప్రకటిస్తుందే తప్ప నువ్వు నీ వ్యక్తి భావనని నిలుపుకొని నీవు ఆత్మని ఎప్పటికీ పొందలేవు. ఒక వ్యక్తిగా దేహాత్మబుద్ధిని నిలుపుకొని నీవు ఆత్మని గ్రహించలేవు. ఈ మనస్సు కానీ, ఈ ఇంద్రియాలకు కానీ, ఈ బుద్ధికి కానీ, ఈ ఆలోచనలతో కానీ, ఈ పంచభూతాలతో కానీ, ఈ దేహముతో కానీ నీవు ఆత్మని ఎప్పటికీ గ్రహించలేవు. అసలు ఆత్మని అందుకోలేవు, పొందలేవు కూడా. వీటికి అతీతంగా ఉంటుంది స్వయం ప్రకాశమైన ఆత్మ, వీటితో సంబంధం లేకుండా ఉంటుంది. ఎందుకంటే గురువుగారి అనుభవంలోనూ, మన భగవాన్ రమణుల అనుభవంలోనూ, ఆ శంకరుల అనుభవంలో కూడా ఉన్నది జ్ఞానము మాత్రమే, లేనిది సృష్టి అని నొక్కి ఒక్కాణించి చెప్తున్నారు. భగవాను కూడా అదే చెప్తున్నారు. జీవుడు, జగత్తు, ఈశ్వరులు ముచ్చపు చిప్పలో వెండివలే కల్పనామాత్రులే, అవి నీ కల్పితాలు మాత్రమే అంటున్నారు. అవి అసలు లేవు, ఉన్నది జ్ఞానము మాత్రమే, లేనిది సృష్టి. అసలు ఉన్నది లేనిది అని కాదు ఇక్కడ ప్రశ్న, జ్ఞానము తప్ప ఇంకేమీ లేదు. జ్ఞానము తప్పించి అవన్నీ తాత్కాలికాలే. అర్థము ఈ మాయ అంతా తాత్కాలికమే, ఇవన్నీ జడమైన పదార్థములు, ఇవన్నీ ఆత్మ యొక్క చైతన్యముతో అవి మనుగడ సాగిస్తున్నాయి. వాటంతటా అవి చైతన్యము అవ్వలేవు. ఇవన్నీ స్వయం ప్రకాశమైన ఆత్మ మీద ఆధారపడి ఉన్నాయి. చివరికి ఈ జీవుడితో సహా ఈ ఖగోళాలు కానీ, ఈ మాయ కానీ, ఈ సృష్టి కానీ, ఇవన్నీ నువ్వు ఉంది అనుకుంటున్నావు కాబట్టి ఇలా చెప్పాల్సి వస్తుంది. ఇవన్నీ ఆత్మ యొక్క చైతన్యం మీద ఆధారపడి ఉన్నాయి అని.
ఏదైనా ఒక వస్తువు ఒకదాని మీద ఆధారపడింది అంటే అది జడ పదార్థము. అంటే అవి తనకు తానుగా ఏ పని చేసుకోలేవు. దాని అర్థం అది. ఉనికి లేనివి, స్వయం ప్రకాశము లేనివి. కేవలము ఆత్మ ఒక్కటే స్వయం ప్రకాశము, సెల్ఫ్ షైనింగ్, సెల్ఫ్ ల్యూమినస్. అహంకారం కానీ, ఈ దేహము కానీ, ఈ ఆలోచనలు కానీ, ఈ బుద్ధి కానీ, ఈ మనస్సు, ఇంద్రియాలు కానీ, ఈ మాయ అంతా ఇవన్నీ ఉపాధులు. ఈ ఉపాధులన్నీ ఈ ఆత్మ అంటే ఆ కాన్షియస్ని ఆధారం చేసుకుని ఉన్నాయి. కానీ ఆత్మ వీటితో సంబంధం లేకుండా ఉంది. ఇవి లేకపోయినా సరే ఆత్మ జ్ఞానవృత్తి చేత నిత్యము అహమహమంటూ తన్ను తాను తెలుసుకుంటూ ఉన్నది. వీటితో ఏమాత్రం సంబంధం లేదు. కానీ ఇటుపక్క ఈ మాయ మాత్రము ఆత్మ లేకుండా మనుగడ సాగించలేవు ఒక్క క్షణమైనా సరే. ఇవి ఆత్మ చైతన్యము లేకుండా, అంటే ఆత్మ యొక్క చైతన్యము, ఆత్మ యొక్క ప్రకాశంలోనే ఇవి తన పని, తన మనుగడ సాగిస్తున్నాయి. అంటే సూర్యుని యొక్క వెలుతురులోనే మనము అన్ని వస్తువులని గుర్తించినట్టు. ఇప్పుడు మీరు రాత్రిపూట ఇంట్లో చీకటిగా ఉంది, ఏదో ఆ పెరటిలో ఏదో బల్ల మీద ఒక వస్తువు చూశారు. అది మీరు రాత్రిపూట ఆ చీకటిలో మీకు సుస్పష్టంగా కనిపించట్లేదు, దాన్ని మీరు గుర్తించలేకపోతున్నారు. సరే, ఏ వస్తువా ఏంటో అని మీరు లోపలికి వచ్చేసారు. మళ్ళీ మీరు పొద్దున్నే లేచి ఆ పెరట్లోకి వెళ్ళి మామూలుగా వచ్చి చూశారు, ఇది ఏం వస్తువా అని. అప్పుడు ఓహో, ఇది మామిడి పండు, రాత్రి నేను గుర్తించలేకపోయాను, ఇక్కడ ఉన్నది బల్ల మీద మామిడి పండు ఉంది అని మీరు గుర్తించారు. దానికి కారణము మీ తెలివితేటలా లేకపోతే సూర్యుని యొక్క ప్రకాశమా? సూర్యుని యొక్క ప్రకాశము. సూర్యుని యొక్క ప్రకాశంలో మీరు ఆ వస్తువుని గుర్తించారు. నిజంగా మీకు గనక తెలివితేటలు ఉంటే మీరు ఆ చీకటిలో అంతకు ముందు రోజు రాత్రే మీరు గుర్తించాలి ఆ వస్తువుని, అది మామిడి పండు అని మీకు తేట తెల్లం అవ్వాలి. కానీ మీకు అక్కడ ఆ మీకున్న పరిమితమైన జ్ఞానంతో కూడా దాన్ని గుర్తించలేకపోయారు. ఎందుకంటే అక్కడ వెలుతురు లేదు కాబట్టి. పొద్దున్నే ఆ సూర్యుని యొక్క ప్రకాశంలో ఆ సూర్యుని యొక్క ప్రకాశము ఆ బల్ల మీద పడి ఆ వెలుతురులో మీరు ఓహో ఇది మామిడి పండు అని మీకు అవగతమైంది. అట్లానే ఆత్మ యొక్క ప్రకాశంలో ఈ పరిమితమైన జ్ఞానంతో మీరు ఈ దృశ్యాలని గుర్తించగలుగుతున్నారు, వాటి గురించిన విషయాలని మీరు సేకరిస్తున్నారు, మీరు స్టోర్ చేసుకుంటున్నారు. దీని అంతటికీ కారణము స్వయం ప్రకాశమైన ఆత్మ.
మీరు ఆత్మ మీద ఆధారపడి ఉన్నారు అంటే దీని అర్థము మీరు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు మాత్రమే. పనిముట్టు ఎప్పుడూ కంప్లైంట్ చేయదు. ఇప్పుడు ఒక యజమాని ఉన్నాడు, పట్టకార అనేది ఒక పనిముట్టు. ఆ పనిముట్టుని పట్టుకొని వేడి గిన్నెని పట్టుకుంటాడు, చల్లటి గిన్నెని పట్టుకుంటాడు. కానీ పట్టకార అయ్యో నాకు వేడి గిన్నెలో నన్ను ముంచారు అని కంప్లైంట్ చేయదు. అలానే నన్ను చల్లటి గిన్నెలో ముంచారని కంప్లైంట్ చేయదు. యజమాని చెప్పినట్టు చేస్తుంది, ఎందుకంటే అది ఒక పనిముట్టు కాబట్టి. అలానే మీరు కూడా ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. ఆత్మ ఆధారంతోనే ఈ తెచ్చుకున్న ఈ పిడికెడు ప్రారంధం ఎగ్జిక్యూట్ అవుతూ ఉంది. ఇక్కడ మీరు చేసేది ఏం లేదు ఇక్కడ. కాకపోతే ఈ జీవుడు అది తెలియక నేను చేస్తున్నాను అన్న కర్తృత్వ భావన మీద వేసుకొని సుఖదుఖాల్ని అనుభవిస్తున్నాడు. ఎందుకంటే దీని అంతటికీ కారణము నేనంటే దేహం అనుకుంటున్నాడు. ఆ దేహంతో తాదాప్యం చెంది నేను కర్తని అనుకుంటున్నాడు. ఎప్పుడైతే నేను కర్తని అనుకుంటున్నాడో ఇక వాటికొచ్చే ప్రతికూలమైతే దుఃఖిస్తున్నాడు, ఆ ఫలితాలు అనుకూలమైతే సంతోషిస్తున్నాడు. అంటే సుఖదుఖాలు ఆ మనసులో అనుభవిస్తూ ఉన్నాడు ఈ జీవుడు. దీని అంతటికీ కారణము అవగాహన లేకపోవటం వల్ల. అవగాహన అంటే విచారణ చేయకపోవటం వల్ల. అవిచారం వల్ల దుఃఖం వస్తుంది, విచారణ వల్ల నీకు ఆ దుఃఖం పోతుంది. కాబట్టి ఈ జీవుడు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. ఈ జీవుడే కాదు, ఈ సకల సృష్టి కూడా ఆత్మ చేతిలో ఒక పనిముట్టు. చివరికి ఖగోళాలు కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ అవి వాటి వాటి కక్షలో తిరుగుతున్నాయంటే దానికి కారణము స్వయం ప్రకాశమైన ఆత్మ. ఆత్మ యొక్క చైతన్యంతోనే అవి శక్తిమంతమవుతున్నాయి, అవి మనుగడ సాగిస్తున్నాయి. ఇక్కడ నీ చేతిలో ఏం లేదు. అందుకే భగవాన్ ఏమంటారంటే, నువ్వు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు కాబట్టి నీ కర్తవ్యము ఉండటమే, ఊరక ఉండటమే. అంటే అదిగా ఇదిగా ఉండటం కాదు. నేనంటే ఫలానా గోత్రానికి సంబంధించిన వాడిని, ఫలానా జాతికి సంబంధించిన వాడిని, ఫలానా మతానికి సంబంధించిన వాడిని, ఫలానా దేశానికి సంబంధించిన వాడిని, ఫలానా ప్రాంతానికి సంబంధించిన వాడిని అని అనుకుంటాడు. ఈ నేను పక్కన ఫలానా ఫలానా అని జోడిస్తాడు. ఎప్పుడైతే ఈ జోడించటం ఆపేసి, అంటే నిశ్చలంగా నీ మనస్సును గనక నీవు గనక పెట్టుకోగలిగితే, ఈ జోడించటానికి కారణం నీ ఆలోచనలు. ఎందుకంటే చావు అనేది ఒక ఆలోచన, పుట్టుక అనేది ఒక ఆలోచన, దుఃఖం అనేది ఒక ఆలోచన. అదే గురువుగారు చెప్తారు, the root cause of the misery is Because of thoughts, ఆలోచనలే నీ దుఃఖానికి కారణము అంటారు. కాబట్టి ఏ ఆలోచనలు లేని స్థితిలో, ఇప్పుడు నిద్రాస్థితి తీసుకుంటే నీకు అక్కడ ఏ ఆలోచనలు లేవు, అందుకే నీకు అక్కడ ఎటువంటి దుఃఖము లేదు. ఎట్ the same time నీవు ఆ సుఖాన్ని ఎరుకతో నీవు గుర్తించలేకపోతున్నావు. సుఖం ఉంది కానీ నీవు దాన్ని గుర్తించలేకపోతున్నావు. అందుకే భగవాన్ అంటారు, అటువంటి నిద్రాస్థితిని జాగృతావస్థలోకి తీసుకురా. అంటే ఆలోచనలు లేని మనస్సుని అలవరపరుచుకో, నీకు ఏ బాధ ఉండదు, ఏ దుఃఖము ఉండదు. ఎందుకంటే నిశ్చల తత్వే జీవన్ముక్తి అంటారు శంకరులు. ఆలోచనలు లేని మనస్సే ఆత్మ అంటారు గురువు గారు. దీని అర్థము, నీరు క్రిస్టల్ క్లియర్గా ఉన్నప్పుడు నీవు ఆ బావిలో తొంగి చూసినప్పుడు ఆ సరస్సులో నీ ప్రతిబింబమే నీకు కనిపిస్తుంది. అదే మీరు ఒక గులకరాయి వేయండి, అక్కడ తరంగాలు ఏర్పడి మీ ప్రతిబింబము మీరు చూసుకోలేరు. అట్టానే మీరు దృశ్యాల వైపు పరిగెడుతున్నారు, ఎందుకంటే ఇది బాహ్యం అలవాటైపోయింది. కొన్ని జన్మల నుంచి లోపల ఉన్న ఆ విషయ వాసనలు మిమ్మల్ని బయటికి నెడుతున్నాయి. అంటే ఆలోచనల ద్వారా మీరు బహిర్ముఖం అవుతున్నారు. అందువల్ల ఎప్పుడైతే మీరు అంతర్ముఖం అవుతారో, ఎప్పుడైతే మీరు ఆలోచన లేని స్థితిని అలవాటు చేసుకోగలుగుతారో, అక్కడ మీ స్వరూపమే మీకు దర్శనమిస్తుంది. ఎట్టా అయితే నీరు కదలకుండా క్రిస్టల్ క్లియర్గా ఉన్నప్పుడు మీ ప్రతిబింబమే మీకు కనిపిస్తుందో, అట్టానే ఆలోచనలు లేకుండా మీరు గనక నిలబడితే అక్కడ the self that does everything, ఆత్మ అనుగ్రహం చేత, మౌనం యొక్క అనుగ్రహం చేత, ఆ గురువు యొక్క అనుగ్రహం చేత అక్కడ మీ స్వరూపమే ఆ నీటిలో మీ ప్రతిబింబం కనిపించినట్టుగా అనుగ్రహం చేత మీ స్వరూపమే అక్కడ తనకు తానుగా ప్రకటించుకునే స్థితి అక్కడ ఏర్పడుతుంది. మీ స్వరూపంగా ఏర్పడుతుంది, ఉన్న స్థితి ఏర్పడుతుంది. అప్పుడు మీకు రెండు నేనులు ఉండదు, ఉన్నది ఒకటే నేను. అదే అహంస్ఫురణ, నేనున్నాను నేనున్నాను అన్న జ్ఞానవృత్తి. కాబట్టి నీ స్వరూపము సుఖస్వరూపము, నీ స్వరూపము ఆనంద స్వరూపము, చెక్కు చెదరని నీ స్వరూపము, ఘనాతి ఘనమైన నీ చెక్కు చెదరని స్వరూపము, అదే ఆనంద స్వరూపము, అదే సుఖస్వరూపము. సంతోషం, మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.